పేరు గుగులోతు రమేష్. నేను నర్సరావుపేట మండల కేంద్రంలో ఎస్బీఐ సర్వీస్ పాయింట్ నడిపిస్తున్నాను. నాకు నర్స్ మొన్న శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో ఏఎస్ఐ అనే పేరుతో భాస్కర్ రావు అని మాట్లాడుతున్నా అని చెప్పి, ఎస్ఐ వాళ్ళ పాప సీరియస్గా ఉన్నది, ఎనభై వేలు క్యాష్ ఉంది మా దగ్గర, మీరు అర్జెంట్గా పంపించండి అని చెప్పేసరికి మేము నమ్మి మా షాప్లో ఉండే అబ్బాయికి పంపాను. నేను ఆ టైంలో హైదరాబాద్లో ఉన్నాను. మా షాప్లో ఉన్న అబ్బాయి ఈరు బ్యాంక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే ఆల్రెడీ షాప్ దగ్గర పంపినాను అని చెప్పి షాప్ దగ్గర వచ్చేసరికి లేడు. అయినా ఇలాగనే అర్జెంట్ అని చెప్పేసి మా అమ్మ నమ్మి చెప్పిండు కాబట్టి మేము అకౌంట్లో కొట్టేసి కొట్టేసినాం. తర్వాత ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అప్పటి నుంచి ఇక సైబర్ క్రైమ్కు one nine three zero call చేసినాం. అది వాళ్ళేమో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పారు. ఈలోపు అదే రోజు బ్యాంకులో మన స్టేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి ఏఎస్ఐ ఎవరైనా ఉన్నారా ఈ పేరు నెంబర్తో అంటే మా దగ్గర ఎవరు లేరు అని చెప్పేసి అనగానే మేము మోసపోయామని చెప్పి అప్పుడే బ్యాంకులో కంప్లైంట్ చేశాము. సారీ.